హలో అందరికీ నమస్తే అండి. Welcome back Guru Realtors Vuyyuru near by Vijayawada. Vuyyuru prime location అయినటువంటి వల్లూరు రోడ్ నందు luxury and premium fully furniture two B H K apartment flats అయితే మనకి సేల్కు ఉన్నాయండి. Main entrance design teak wood door అయితే ప్రొవైడ్ చేశారు. ఉత్తరం ఫేసింగ్ లో ఉంటుంది. అందమైన సీలింగ్ వర్క్ తో అన్ని రూమ్స్ కూడా అట్రాక్టివ్ ప్రొఫైల్ లైటింగ్ తో సూపర్ గా ఉంటుంది. వీడియో ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అందరికీ అందుబాటు ధరలో ఉండే కొత్త కొత్త ప్రాపర్టీస్ ని మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. హాలు, టీవీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారు హాల్లో లివింగ్ ఏరియా. ఉయ్యూరులో అత్యాధునిక వసతులతో new two B H K and three B H K fully furnished luxury and apartment flats గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పదమూడు వందల ఎస్ఎఫ్టీతో ప్లింత్ ఏరియా వచ్చేసి పది అరవై ఏడు ప్లింత్ ఏరియా ఉంటుంది. డివైడెడ్ షేర్ వచ్చేసి యాభై ఐదు పాయింట్ యాభై ఆరు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. రూమ్స్ అవి కూడా చాలా స్పేషియస్ గా ఉంటాయి. అటాచ్డ్ బాత్రూమ్స్ వాల్ అంతా కూడా మనకి టైల్స్ అయితే యూజ్ చేశారండి. సూట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారండి. Wash basin, mixer set, shower, exhaust fan, geyser అవి కూడా ఇస్తున్నారు. పూజా యూనిట్ కూడా ఇస్తున్నారు. ప్యూర్ ఏరియాలో స్పేషియస్గా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. విండోస్ మొత్తం అంతా కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్ వస్తుంది. ఫ్లాట్స్ అన్నిటికీ కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్ స్కూల్స్, కాలేజెస్, అలాగే టెంపుల్స్ అవి కూడా మనకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయండి. వాష్ ఏరియా మొత్తం అది కూడా మనకి సపరేట్గా డెకరేట్ చేశారండి. ప్లైవుడ్ సన్ గ్లాస్ కబోర్డ్స్ని అయితే యూజ్ చేశారు. సూపర్ డిజైన్తో మనకి టీవీ యూనిట్ ఏరియా అయితే వస్తుంది. అంతా కూడా మనం చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ వర్క్, అదేవిధంగా ప్రొఫైల్ లైట్ అది కూడా మనకి ఇచ్చారండి. కిచెన్ ఏరియా అంతా కూడా మనకి ప్లైవుడ్ సన్ గ్లాస్ కబోర్డ్స్ని అయితే యూజ్ చేశారు. కిచెన్ కబోర్డ్స్ అయితే యూజ్ చేశారండి. మొత్తం అది కూడా మనకి చూసుకోవచ్చు. మొత్తం వర్క్ అంతా కూడా చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారండి. అలాగే చిమ్నీ అది కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. డిస్ప్లే యూనిట్ అండి ఇదంతా కూడా మనకి కిచెన్లో చూసుకోవచ్చు. వాల్ అంతా కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్, అదేవిధంగా టైల్స్ అవి కూడా మనకి అతికించి ఉంటాయండి. గ్రానైట్ ఫినిషింగ్ వస్తుంది మొత్తం అది కూడా మనకి. చిమ్నీ అది కూడా ఇస్తున్నారు. ఈ ఏరియా అంతా కూడా గ్రౌండ్ వాటర్ అది కూడా చాలా బాగుంటుంది. బస్ స్టాండింగ్ ఏరియా కూడా మనకి దగ్గరలో ఉంటుందండి, రైతు మార్కెట్కి, బస్ స్టాండింగ్కి. ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ని అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దక్షిణం వైపు వచ్చేసి మనకి బాల్కనీ అయితే వస్తుందండి. ఇదంతా కూడా మనకి eastfacing సైడ్ ఉంటుంది. వెంటిలేషన్ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సేఫ్టీ గ్రిల్స్ని కూడా మంచి క్వాలిటీగా చేయించారండి.